అక్కడ చక్కని మాట, నువ్వు నా ప్రాణము కంటే ప్రియమైన వాడివి. నాకు ఈ మాట ఎంత ఆశ్చర్యం కలిగించిందంటే, ప్రకటన 9లో ఉంటారు వాళ్ళు. వారు మరణం వరకు కూడా తమ ప్రాణమును ప్రియముగా ఎంచలేదంట, ప్రేమించలేదంట. ఇప్పుడు మరణం వరకు ప్రేమించలేదంటే ఇంకెప్పుడు ప్రేమించారు? ఆ మాట ఎంత కవితాత్మకంగా చెప్పారు చూసారా? వారు మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కాదు. అంటే ఒకవేళ చావును ఎదుర్కోవలసి వస్తే వారు చావును తృణప్రాయంగాను ప్రభువుని పరమప్రియంగాను కోరుకున్నారన్నమాట. అంటే ప్రభువు కోసం ప్రాణం వదులుకుంటారు కానీ ప్రాణం కోసం ప్రభువును వదలరు, ఎట్టి పరిస్థితుల్లో వదలరు. అలాంటి వ్యక్తులు ఇద్దరు ముగ్గురిని చెప్తాను మీకు సింపుల్గా పై పైన ఓరక. ఉదాహరణకి దానియేలు ఒక 30 రోజుల పాటు ఎవరూ ఎవరికీ ప్రార్థన చేయకూడదు అనేది ఒక చట్టం. 30 రోజులు ప్రార్థన చేయకూడదు అని చట్టం పెడితే ఎగిరి గంతేసే యూత్ కుప్పలు తెప్పలు ఉంటారు. What a God, you made such a wonderful constitution for us, Lord. What a rule it is, really. Praise God for this wonderful time, so they can enjoy with my friends and all. అని చెలరేగిపోయే భక్తులు భూమి మీద ఉంటారు. కానీ దానియేలు ఇట్టి శాసనము చేయబడినని తాను ఎరిగిన ఎప్పటి ఎట్లు యెరూషలేము కిటికీలు తీసి మోకాళ్ళు తెరిచి చేతులెత్తి ముమ్మారు ప్రార్థనలు చేస్తున్నాడంట. ఆ ఒక్క పాయింట్ మీదే ఆకలిగొన్న సింహాల గుహలో వేస్తే క్షణాల్లో చనిపోయే ప్రమాదం ఉంది కదా. ఎవడైనా ప్రార్థన చేసి బతికిపోయినోడు ఉంటాడు కానీ ప్రార్థన కోసం చచ్చిపోడు ఎవడు సార్ భూమి మీద? తెలియకుండా సింహాల బోనులో పడితే రక్షించు పొరబడి ప్రార్థన చేసే ఉంటారు కానీ ప్రార్థన చేసి సింహాల బోనులో తోయబడి వాడు ఎవడుంటాడు చెప్పండి భూమి మీద? మనం ఎన్నోసార్లు చుట్టూ సింహాల వంటి వ్యక్తుల మధ్య సమస్యల మధ్యలో ఇరుక్కుని ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. నాకున్నాయి, మీకుండే ఉంటాయేమో. వీరందరూ నా శక్తికి మించిన, నా వల్ల కాదు ప్రభు, ఒక్క క్షణం నువ్వు కన్ను మూస్తే కునికితే నన్ను వీళ్ళు మాయం చేసేస్తారయ్యా, కనికరించు బాబు అంటూ ఏడ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆశ్చర్యకరంగా ప్రభు బ్రతికించాడు. బహుశా మీకు కూడా అలాంటి పరిస్థితులు వచ్చే ఉంటాయి. సింహాల బోనులో తెలియక పడి ప్రార్థన చేసి బయటపడ్డ వాళ్ళమే మనమంతా. సింహాల బోనులో పడతామని తెలిసి ప్రార్థన చేసిన ఒకే ఒక్కడు దానియేలు. ఆమేన్. ఏయ్ ఏయ్ ఏయ్, యేసు నామాన్ని గురించి ప్రకటించకూడదని చెప్పావా లేదా నీకు? ఏ అని కన్నెర్ర చేస్తే, కొరడదాలు జులిపించే ప్రయత్నం చేస్తే వాళ్ళు అంటారు, దేవుని మాట వినుట న్యాయమా, మీ మాట వినుట న్యాయమా? మేమైతే కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని మరి గట్టిగా చెప్పారట. చావ చిత్త కొట్టి జైల్లో పెడితే, ఒళ్ళు హోనమైపోయేలాగా భౌతిక దాడులు చేస్తే, బెత్తాలతో కొడితే, కొరడాలు వాడితే అందులోంచి బయటకు వస్తూ ఈ నామము నిమిత్తము అవమానపరచబట్టకు మాత్రమే కాక చనిపోటుకును పాత్రలు మనం ఎంచి సంతోషంగా బయటకు వచ్చారంట. స్తోత్రం చెప్పండి. అపోస్తుల బోధ, అపోస్తుల కార్యాలంటే పదే పదే మనకి ఇష్టం పెరిగిపోయి ప్రార్థన చేస్తున్నాం, కానీ ఎట్లుంటుంది మూమెంట్ అది. ఇది తెలిస్తే మరి మానేస్తారో మరి చేస్తారో నాకు తెలియదు. అపోస్తుల బోధ కావాలి రావాలి అన్నారుగా ఉద్యమ స్థాయిలో. వస్తే పాకం ఎట్లుంటుందని తెలిసాక కూడా ఇదే ప్రార్థన చేస్తే మీరు కరెక్ట్. ఎట్లుంటుందని తెలియజేసావు, నీకు దండం పెడతాను తప్పించయ్యా అంటే మరి తమ ప్రాణము కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తున్నారు? మీ మౌనం నశించునుగాక. చెప్పండి, తమ ప్రాణము కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తున్నారు? దేవుణ్ణి ప్రేమిస్తున్న స్థాయిలో వారు ఏమన్నారు? నా ప్రాణప్రియుడా, నీవంటే నా ప్రాణముకి ఇష్టం, నాకేమో ప్రాణం కంటే ఇష్టం. అయితే నీ సంఘమే అనుకొని జతగాండ్ల సంఘములో అనగా నామకార్థ మందలో పడిపోయానయ్యా. ఇదే బైబిలు, ఇదే యేసునామం, ఇదే స్తోత్రం, ఇదే వాయిద్యాలు, ఇయే పాటలు, ప్రైజ్ the lord, ఆమేన్, హల్లెలూయా, ఇవన్నీ సేమ్ మందే అనుకొని చొరబడ్డాను నేను. అది ప్రియుని మంద కాదు, జతగాండ్ల మంద. ప్రియుని మంద అంటే ఎత్తబడే సంఘం అనండి. జతగాండ్ల మంద అంటే నామకార్థ సంఘం. సేమ్ అన్ని అట్టే ఉంటాయి. అదే బైబిలు, అదే పాటల పుస్తకం, ప్రైజ్ the lord, ఆమేన్, ఓయ్ అన్నీ అయ్యే. కొడాలి గట్టిగా చెప్పండి, ఓయ్ స్తోత్రం అంటే సరే మందే కదా అని ఆడు జ్వరపడ్డాడు వచ్చి. జ్వరపడితే సౌండ్ తప్ప విషయం లేదు అక్కడ. అతడు లేచి ఎప్పటి ఎట్లు విడిచిమందని అనుకున్నాడు, కానీ యెహోవా ఆత్మతలను ఎడబాసినని తెలియలేదు. అసలు ఆత్మే లేదు అక్కడ, అభిషేకమే లేదు, ఉపదేశమే లేదు, నడిపింపే లేదు, గోల మటుకే ఉంది. దేవుని ఆత్మను, నడిపింపును, అభిషేకాన్ని కోల్పోవడమే ఎంత దౌర్భాగ్యం అంటే అది కోల్పోయినట్టు సోయి లేకపోవడం ఇంకా దౌర్భాగ్యం. నీకు అర్థమైపోవాలి. ఏంటి పాడుతున్నప్పుడు దేవుని నడిపింపు రావట్లేదేంటి? మాట్లాడుతున్నప్పుడు నడిపింపు లేదే, ప్రార్థన చేస్తుంటే బలంగా సాగటం లేదే, నీకు అర్థమైపోవాలి. వెంటనే సరిపెట్టేసి నీ గదిలోకి వెళ్ళిపోవాలంతే. ఒండిగా స్టేజీ మీద లాగి ఈడిసి జనాల్ని హింసించకూడదు. అది ఎవడైనా సరే, నేనైనా సరే. నీకు అర్థమైపోద్దిగా నడిపింపు తేడా వచ్చిందని. నీ గంట టైం ఇస్తే 10 నిమిషాల్లో ముగించేసి ప్రార్థనలోకి అప్పగించేసి నువ్వు వెళ్ళిపోయి గదిలో పడాడు. 10 గంటలేడో.
నడుము కట్టుకుని దీపం వెలిగించుకొని ఆయుధాన్ని పదును పెట్టుకొని చమురు పూసుకున్న కేడెములాగా మళ్ళీ బయటికి రావాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మొండి కత్తితో ఎవడో ఆపరేషన్ చేయకూడదు, పేషెంట్లు చచ్చిపోతారు. నీ కత్తెర బంగారు కత్తెర అయి ఉండాలి. దీపవృక్షాన్ని సరిచేసేవాడు అడ్డగోలుగా ఆ ఒత్తిడి కత్తిరించడమే కదా, సరే బ్లేడ్ ఇచ్చే కోసేస్తాడు అనకూడదు. వాడి దగ్గర ఖచ్చితంగా బంగారు కత్తెర ఉండాలి, విలువైన ఉపకరణాలు కలిగిన వాడు ఉండాలి, పదును పెట్టబడిన ఆయుధము కలిగిన వాడు ఉండాలి, చమురు పూసిన కేడము కలిగిన వాడు ఉండాలి. ఎవడు పడతాడు ఎట్ట పడతాడు చేయడానికి లేదు అక్కడ. దీపవృక్షం అంటే సంఘం అండి. ఎవడిష్టానికి వాడు, ఎవడి తెలివితో వాడు ఏదో ఒకటి చేసేయకూడదు అక్కడ. కడుపు నిండా భయం ఉండాలి. ఒక చిన్న ఒత్తిని ఇట్లా అనడానికి you need golden scissors. అల్లాటప్ప వ్యవహారం కాదు. ఒక విలువైన ఉపకరణం కావాలి. పదును పెట్టబడ్డ పనిముట్టమై ఉండాలి, చమురు పూసిన కేడమై ఉండాలి, కరుకుదనము పోయి నున్నగా తేలిన ఏటి రాయమై ఉండాలి, గురి చూసి వదిలిన బాణమై ఉండాలి. ఏది మిస్ అవ్వడానికి లేదు. నేను కోటి రూపాయలు మాట చెప్తాను, కడుపులో పెట్టుకో. గొలియాతు గాని లాంటి వాడిని కొట్టే ఛాన్స్ రోజు రాదు. మళ్ళీ చెప్తున్నా, గొలియాతు గాని లాంటి వాడిని కొట్టే ఛాన్స్ రోజు రాదు. వస్తే రెండో ఛాన్స్ కోసం చూడకూడదు, ఒక్క దెబ్బకు పడిపోవాలి. సింపుల్గా గొలియాతు చిన్న, దావీదు చిన్న పిల్లాడు, వాడితో పోల్చుకుంటే ఎవరు దావీదుని కోపడే, నీకు బుద్ధి ఉందా, రోషం ఉందా, దమ్ముంటే వెళ్ళు, ఎట్లా ఎవరల్లా. అతనే స్వచ్ఛందంగా దైవిక రోషంతో వెళ్ళాడు. ఒకవేళ గొలియాతుని 5 రాళ్ళు ఏరుకున్నాడు, ఒక రాయితో ఇసిరాడు, ఆ రాయి మిస్ అయింది, లేదు వాడు తప్పించుకున్నాడు చాకచక్యంగా. రెండో రాయి వేసే ఛాన్స్ ఆడు ఇస్తాడు అసలు? ఒక్కవేళ ఆ రాయి కానీ మిస్ అయితే ఇంకొక రాయి చిక్కంలో పెట్టి తీసేలోపు చంపేస్తాడు. అడే మామూలుడేం కాదాడు. ఈ లోకములో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు కానీ నువ్వు ఎదుర్కొనే పోరాటం కానీ ఆత్మీయ జీవితంలో భౌతికంగా కాదు నేను చెప్పేది, ఆత్మలో సేవలో నీ చేతికి దొరికిన అవకాశం ఒక్క దెబ్బకే ఫినిష్ చేయాల్సినటువంటి గురి, పట్టుదల, రోషం, సిద్ధపాటు ఉండాలి. నీకు అమూల్యమైన అవకాశాన్ని నామకార్థుల మధ్యలో ఇస్తే, అన్ని జనుల మధ్యలో ఇస్తే, వ్యతిరేకించే వారి మధ్యలో ఇస్తే, ఆ ఒక్క రాయి కార్యం సఫలం చేసేయాల. ఆ ఒక్క పాట, ఆ ఒక్క ప్రార్థన, ఆ ఒక్క సాక్ష్యం, ఒక్క వాక్యం సెట్ చేసేయాల.